తదుపరి మహిమ శ్రీ నరసింహయోగి గారి అనుభవము. విజయవాడలోని శ్రీ నరసింహయోగి గారు ఆధ్యాత్మిక మార్గములో అద్వైత మతమును అనుసరించేవారు. శంకరులు బోధించిన అద్వైత సిద్ధాంతమును పొరపాటుగా అర్థము చేసుకుని జీవుడే ప్రత్యక్షముగా పరమాత్మ అని సాక్షాత్తుగా శంకరులే బోధించినారు అనే భావనను కలిగి ఉండేవారు. ఒకరోజు శ్రీ దత్తస్వామి తమ నలుగురు శిష్యులతో కలిసి శ్రీ యోగి గారి ఇంటికి వెళ్ళినారు. శ్రీ యోగి గారింట్లోకి తమ నలుగురు శిష్యులతో వస్తున్న శ్రీ దత్తస్వామి సాక్షాత్తుగా శ్రీ దత్తాత్రేయ స్వామిగా మరియు వారిని అనుసరించి వస్తున్న నలుగురు శిష్యులు నాలుగు శునకములుగా శ్రీ యోగి గారికి దర్శనమైనది. నాలుగు శక్తివంతమైన శునకములతో సాక్షాత్తుగా వారింటికి వస్తున్న శ్రీ దత్తాత్రేయ స్వామిని చూసిన శ్రీ యోగి గారు చాలా పెద్ద షాకుకు గురైనారు. ఆ రోజు శ్రీ దత్తస్వామి శ్రీ యోగి గారికి ఆధ్యాత్మిక జ్ఞానమును బోధించేటప్పుడు ఈ విధముగా చెప్పినారు. శ్రీ దత్తాత్రేయ స్వామి వారే పరమాత్మ, గాడ్. వారి యందు అంకితమైన భక్తి భావము కలిగిన భక్తుడే శునకము, డాగ్. ప్రతి జీవుడు పరమాత్మ, గాడ్ అగుటకు ముందు స్వామి యందు అంకితమైన భక్తిభావము కలిగిన భక్తుడు డాగ్ అవ్వవలెను. డాగ్ అను పదమును తిరగత్రిప్పి వ్రాసినచో గాడ్ అవుతుంది కాబట్టి గాడ్ కావటానికి ముందు ఒకరు డాగ్గా మారాలి అని శ్రీ దత్తస్వామి చెప్పినారు. శునకము పూర్తి విశ్వాసముతో తన యజమానికి సర్వస్వ శరణాగతిని చేయుట అను విషయమునకు ప్రతీక. శ్రీ యోగి గారి పక్కన కూర్చున్న వారి స్నేహితుడు శ్రీ దత్తస్వామితో, ప్రతి జీవుడు పరమాత్మే కాబట్టి ఇటువంటి అర్ధరహిత ఆధ్యాత్మిక ప్రయత్నము చేయవలసిన అవసరము లేదు. అంతేకాక ప్రతి జీవుడు ఇప్పటికే పరమాత్మ అయిన కారణముగా కొత్తగా ఎటువంటి దత్తుని ప్రార్థించవలసిన అవసరము లేదు అని అన్నారు. అప్పుడు శ్రీ దత్తస్వామి వారికి బదులిస్తూ, నాకు అహంకారము ఇంకా ప్రారంభ దశలోనే అతి తక్కువగా ఉన్నది, ఇంకా అంత అధిక స్థాయిలోకి రాలేదు. నా అహము మీ సలహాను అంగీకరించేంత దృఢముగా మారలేదు అని చెప్పినారు. ఈ మహిమను గురించి శ్రీ దత్తస్వామి ఇచ్చిన వివరణ.
నరావతారములోని మానవ రూపమునకు అందు ప్రవేశించిన పరబ్రహ్మముతో గల అద్వైతమునకు అజ్ఞానము అహంకారముతో జీవుడే పరమాత్మ అని పొరపాటుగా అర్థము చేసుకున్న అద్వైతమునకు ఉన్న తారతమ్యమును ప్రతి జీవుడు ముందుగా క్షుణ్ణముగా అర్థము చేసుకొనవలెను. శ్రీకృష్ణుడు తామే పరమాత్మ అని అనేకసార్లు ప్రకటించినారు. రావణాసురుని వంటి రాక్షసులు కూడా తామే పరమాత్మ అని చెప్పినారు. నరావతారము అనే భావనపై ఆధారపడిన అద్వైతము, అజ్ఞాన అహంకార జనితమైన అద్వైతము పూర్తిగా భిన్నముగా ఉంటాయి. ఒక జీవుడు పరమాత్మ యందు అంకితమైన భక్తి విశ్వాసములు కలిగి పరమాత్మ పాదముల వద్ద ఉండు శునకముగా ఎల్లప్పుడూ భావిస్తే ఆ జీవుడు పరమాత్మ కావచ్చును. జీవుడు తనను తాను ఒక శునకముగా భావించినంత వరకు పరమాత్మ చేత ఆ జీవుడు దేవునిగా భావించబడతాడు. ఒకవేళ ఆ జీవుడు తాను పరమాత్మ అని భావించినట్లయితే ఆ జీవుని పరమాత్మ శునకముగా భావిస్తారు. అప్పుడు ఆ జీవుడు తన సాధారణ స్థాయి అయిన జీవుని స్థాయి నుండి ఒక శునకము యొక్క స్థాయికి దిగజారిపోయి క్రిందకు పడిపోతాడు అని శ్రీ దత్తస్వామి చెప్పినారు. తదుపరి మహిమ. డాక్టర్ అన్నపూర్ణ గారికి ఇచ్చిన మాటను సత్యము చేయుట. డాక్టర్ అన్నపూర్ణ గారు కేరళలోని దక్షిణ భారత హిందీ ప్రచార సభలో చాలా తక్కువ వేతనమునకు పనిచేసేవారు. ఆమె తరచూ శ్రీ దత్తస్వామిని సందర్శించి వారి సత్సంగములో పాల్గొనేవారు. వారు శ్రీ దత్తస్వామి వారి జ్ఞానమును హిందీలోకి అనువదించి ఇతర రాష్ట్రములలో ఉండే భక్తులకు అందించే దివ్య కార్యక్రమంలో పాల్గొనేవారు. డాక్టర్ అన్నపూర్ణ గారికి ఉద్యోగములో ఉన్నతిని, వేతనమును పెంపొందించి వారిని ప్రోత్సహించవలెనని శ్రీ దత్తస్వామి భావించినారు. ఏదైనా విశ్వవిద్యాలయములో రీడర్ పోస్టుకు దరఖాస్తు చేయవలసినదిగా డాక్టర్ అన్నపూర్ణ గారికి శ్రీ దత్తస్వామి సలహా ఇచ్చినారు. కొంత సమయము తర్వాత ఆమె చేసిన ప్రయత్నములలో విశ్వవిద్యాలయములలోని ఎంపిక కమిటీలు రీడర్ కంటే తక్కువ పోస్టు అయిన లెక్చరర్ పదవికి కూడా తనను పరిగణించలేదని డాక్టర్ అన్నపూర్ణ గారు శ్రీ దత్తస్వామితో చెప్పినారు.
శ్రీ దత్తస్వామి డాక్టర్ అన్నపూర్ణ గారితో, నేను రీడర్ పోస్టు గురించి చెప్పాను, లెక్చరర్ పోస్టు గురించి కాదు. మీరు లెక్చరర్ పోస్టు కొరకు వెళ్ళవద్దు. తదుపరి ప్రకటన వెలువడినప్పుడు మీరు రీడర్ పోస్టుకు దరఖాస్తు చేయండి అని చెప్పినారు. దిగువ స్థాయి పదవి అయిన లెక్చరర్ పోస్టుకు పరిగణించబడని డాక్టర్ అన్నపూర్ణ గారిని రీడర్ పోస్టుకు దరఖాస్తు చేయండి అని శ్రీ దత్తస్వామి ఎప్పుడూ చెబుతూ ఉంటారేమిటని వారు శ్రీ దత్తస్వామి చెప్పిన మాటలను అపార్థము చేసుకొనినారు. డాక్టర్ అన్నపూర్ణ గారు తదుపరి ప్రకటన వెలువడిన వెంటనే శ్రీ దత్తస్వామి వారి మాట ప్రకారము రీడర్ పోస్టుకు దరఖాస్తు చేసినారు. విశ్వవిద్యాలయ ఎంపిక కమిటీ సభ్యులకు చాలా అభ్యంతరాలు, వారి మధ్య తగాదాలు ఉన్నప్పటికీ డాక్టర్ అన్నపూర్ణ గారు శ్రీ దత్తస్వామి వారి అనుగ్రహముతో రీడర్ పోస్టుకు ఎంపిక చేయబడినారు. ఎంపిక కమిటీ సభ్యుల మధ్య ఏర్పడిన ఈ గొడవలు విశ్వవిద్యాలయముల ఛాన్సలర్, దేశ అధ్యక్షుడి వరకు వెళ్ళినాయి. ఈ విషయమును డాక్టర్ అన్నపూర్ణ గారు శ్రీ దత్తస్వామి వారి వద్ద ప్రస్తావించినప్పుడు, ఈ విశ్వమునకే ఛాన్సలర్, అధ్యక్షుడు మీ పక్షాన నిలబడినప్పుడు మీరు ఆందోళన చెందవలసిన అవసరం ఏమున్నది అని శ్రీ దత్తస్వామి వారికి సమాధానమిచ్చారు. డాక్టర్ అన్నపూర్ణ గారు మహాత్మా గాంధీ అంతర్రాష్ట్రీయ హిందీ విశ్వవిద్యాలయ ఇంటర్నేషనల్ సెంట్రల్ యూనివర్సిటీలో రీడర్గా ఎంపికైన తరువాత ఇప్పుడు ప్రొఫెసర్ కూడా అయ్యారు. ఈ మహిమను గురించి శ్రీ దత్తస్వామి ఇచ్చిన వివరణ. పరమాత్మ ఏదైనా చేయాలని నిర్ణయించుకున్నప్పుడు ఈ సృష్టిలోని ఏ శక్తి కూడా ఆ నిర్ణయమునకు విఘాతము కలిగించలేదు. దీనికి గల కారణము ఆ జీవునికి సంబంధించిన ప్రవృత్తి మరియు నివృత్తి రెండింటినీ క్షుణ్ణముగా అగ్ని పరీక్ష, ఫైర్ అనాలిసిస్ వలె చేయబడిన పరీక్ష యొక్క తుది ఫలితమే పరమాత్మచే తీసుకొనబడిన ఈ నిర్ణయము. అటువంటి సమయములో జీవుడు తాను ఓటమి చెందుతానని భయపడవలసిన అవసరము లేదు. ఎందుకనగా ఇటువంటి పరమాత్మ చేత నిర్ణయము తీసుకొనబడిన పరిస్థితిలో పరమాత్మ ఓడినట్లగును. పరమాత్మ ఓడిపోవుట అనునది కలలో కూడా సంభవించదు కనుక ఆ జీవుడు ఓడిపోయే అవకాశమే ఉండదు. ఎట్టి ప్రతిఫలాపేక్ష లేకుండా పరమాత్మకు చేసిన ఆచరణాత్మకమైన సేవకు ప్రతిఫలముగా పరమాత్మ ఇటువంటి నిర్ణయము తీసుకుంటారు. అటువంటి పరిస్థితులలో పరమాత్మతో కలిగిన అత్యున్నతమైన బంధమునకు ఎటువంటి లెక్కలు ఉండవు. అటువంటి బంధము క్రియాత్మకమైన సేవకు సత్యమైన ప్రతిఫలమును ఆశించుట లేక కేవల భావరూప భక్తికి భావరూపమైన ప్రతిఫలమును ఆశించుట అను వ్యాపార ధోరణి కలిగిన భక్తి వైశ్యభక్తి. అంతకన్నా దిగువ స్థాయిలో కేవల భావరూపమైన భక్తికి సత్యమైన ప్రతిఫలమును ఆశించు ధోరణి కలిగిన భక్తి వేశ్యాభక్తి కన్నా చాలా గొప్పది. మొదటిది నివృత్తి, రెండవది ప్రవృత్తి, ఇక మూడవది హీనమైన అసురీ వృత్తి అని శ్రీ దత్తస్వామి చెప్పినారు.